Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 26వ తారీఖున 7వ నెల 2025వ సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 200 నుంచి 400 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 600, 700, 800 అయితే టాప్ ధరలో నిలిచాయి friends. First quality top and top rate చూసుకుంటే కనుక 800 నుంచి 900, 1000 రూపాయలు అయితే టాప్ ధర నిలిచాయి ఫ్రెండ్స్. ఈ ఢిల్లీ మార్కెట్లో ఈ స్వీట్ టమోటాలు అయితే కనుక 1000 రూపాయల నుంచి 1100 వరకు కూడా వెళ్తున్నాయి ఫ్రెండ్స్. బెంగళూరు టమోటాలు చూసారు కదా ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్.